ఉప్పరిగడ్డ గ్రామంలో ఈ ప్రచారం పెట్టుకున్నాం. మరి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. రేపు జరిగే ఎలక్షన్లో భారీ మెజార్టీతోని గెలిపించబోతున్నారు. మరి ఈ ప్రజలు ఇంత ఆదరణ ఆప్యాయత చూపించినందుకు ఉప్పరిగడ్డ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు అభినందనలు తెలుపుతున్నాను, కృతజ్ఞత కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. మరి పోయినసారి పోయిన ఎలక్షన్లో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మరి అప్పుడు కూడా ఎమ్మెల్యే అంజన సహకారంతో ప్రతి తాండకు మిషన్ భగీరథ వాటర్ ట్యాంకులు, మరి సీసీ రోడ్లు, ఇంటింటికి నల్ల కలెక్షన్లు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కొనడం జరిగింది, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, చెప్పుకుంటూ పోతే అనేక లబ్ధి మరి ఈ ప్రజలకు చెందింది. కాబట్టి ఈరోజు కూడా మరి మా చందు నాయక్ ఉంటేనే, సర్పంచ్ ఉంటేనే ఊరికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందేమో అనే ఉద్దేశంతో ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ ఇంకోసారి గెలిపించి ఆ ఊరు డెవలప్మెంట్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారితో నాకు మంచి సన్నిహితం, పదిహేను సంవత్సరాలు కలిసి తిరిగిన వాళ్ళం. మరి అన్న శంకరన్న అడుగుజాడలు నడిచినోని మరి నాకు కూడా పిలిపించి ఈ ఊరికి అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటాడని చెప్పేసి ఆశిస్తున్నాను. మరి అంజనతోటి ఇంతవరకు చేసుకొచ్చిన ఇప్పుడున్న ఎమ్మెల్యేతోటి కూడా కొట్లాడి ఒక కోటి రెండు కోట్ల వరకు తెచ్చి ఈ ఊరిని ఏ మూలన కూడా అభివృద్ధి లేదు అని రా పేరు రాకుండా చేస్తా, ఆ నమ్మకం నాకుంది. మరి స్థానిక ఎమ్మెల్యే శంకరన్న నాకు కూడా కొన్ని విషయంలో కలిసి ఏమైనా వర్కులు చేసుకుంటారా, ఈ ఈ పార్టీలు ఉంటాయి పోతాయి, నేను ఉన్నప్పుడు కొన్ని నీ ప నీ ఊర్లో కూడా పనులు చేయాలి, నా పేరు ఉంటుంది, నువ్వు కూడా మా ఊరికి చేదోడు వాదోడు ఉంటావు కాబట్టి నీ పేరు కూడా ఉంటుందని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. మరి నేను కూడా గెలవడానికి గెలిచినాక అన్న దగ్గరికి వెళ్తా, శంకరన్నతో పని తీసుకుంటా, ఊరిని డెవలప్ చేస్తా. వాస్తవానికి శంకరన్న అంటేనే ఉప్పరిగడ్డ, ఉప్పరిగడ్డ అంటే శంకరన్న. ఎందుకంటే ఆ రోజు కూడా బీఎస్పీ ఎలక్షన్లో మరి శంకరన్నకు ఈ నియోజకవర్గంలో అన్ని ఊర్ల కంటే మన ఊరు భిన్నంగా బీఎస్పీకి లీడ్ లీడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా ఈ రోజు వరకు కూడా అన్నకు ఉప్పరిగడ్డ అంటేనే ఒక ప్రేమ ఉంది కాబట్టి ఆయనకు నాకు పనులు ఇచ్చి అభివృద్ధిలో ముంగలికి తీసుకెళ్తారని చెప్పి నమ్మకం నమ్మకంతో ఆశిస్తున్నాను. కూడా కత్తెర కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మా ఉప్పరిగడ్డ ప్రజలందరినీ కూడా అందరి చేతులు వచ్చి జోడిసి మొక్కుతున్నా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
బాధ్యత నాది, నేను చేపిస్తా, నా సొంతం డబ్బులతో పెట్టుకుని చేపిస్తా, బిల్లు వచ్చినప్పుడు తీసుకుంటా. కానీ మిమ్మల్ని కానీ ఏ రోజు కూడా తక్కువ చేయాలి. ఒకసారి ఆలోచించుకోవాలి.